Good morning all of you. Welcome to Anjan T V one News. Dengue వ్యతిరేక మాసోత్సవాల అవగాహన కార్యక్రమంలో సర్పంచ్ కరుణాకర్ గౌడ్. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రం నందు సర్పంచ్ కరుణాకర్ గౌడ్ ఆధ్వర్యంలో malaria sub unit officer S Samiullah సమక్షంలో గుడిబండ గ్రామంలో డెంగీ వ్యతిరేక మాసోత్సవాల సందర్భంగా అవగాహన కార్యక్రమము మరియు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో గుడిబండ గ్రామంలో డెంగీ అనుమానిత కేసు నమోదైన సందర్భంగా అరవై ఇళ్లలో పైరిత్రం మందును పిచికారీ చేయించడం జరిగింది. అదేవిధంగా నిల్వ ఉన్న మురికి నీళ్లలో అబేట్ మందును కూడా చెల్లించడం జరిగింది. ఇందుమూలంగా దోమల ద్వారా వ్యాపించే వ్యాధులు మలేరియా, డెంగీ గురించి మరియు నివారణ గురించి తెలియజేశారు. అనంతరం ఇంటి చుట్టుపక్కల చిన్న చిన్న చిప్పలలో, పగిలిన సీసాలలో, ప్లాస్టిక్ బిందెలలో, పూల కుండీలలో, సంపులలో, ఓవర్ హెడ్ ట్యాంకులలో నిల్వ ఉన్న నీళ్లలో డెంగీ కారక దోమలు వృద్ధి చెందునని, వాటిలో నిల్వ ఉన్న నీటిని పారవేయవలెనని, ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రైడేగా పాటించవలెనని తెలిపారు. తదనంతరం సాయంత్రం వేపాకు పొగ వేసుకొనుటకు గురించి, దోమతెరలు వాడడం గురించి వివరించారు. ముఖ్యంగా ఎంపీడీఓ బంగారమ్మ మరియు సర్పంచ్ కరుణాకర్ గౌడ్ ఆదేశాల మేరకు పంచాయతీ సెక్రటరీ ప్రకాష్ ప్రముఖంగా గ్రామంలో ఈ పారిశుద్ధ్య కార్యక్రమము చేపట్టి వైద్యాధికారి డాక్టర్ సౌందర్య ప్రధానంగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ తరుణంలో డాక్టర్ సౌందర్య ఆదేశాల మేరకు గ్రామంలో వైద్య సిబ్బంది ఇంటింటిలో జ్వరం కేసుల కొరకు సర్వే చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కరుణాకర్ గౌడ్, వైద్యాధికారి సౌందర్య, ఎంపీడీఓ బంగారమ్మ, ఎంపీహెచ్ఈఓ ఖాదర్వాలి, పంచాయతీ సెక్రటరీ ప్రకాష్, ఆరోగ్య కార్యకర్తలు రవి, వన్నూరు, ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొనడం జరిగింది.
ಪವರ್ ಜಾಸ್ತಿ ಬರ್ತೈತೆ. ವೆಹಿಕಲ್ ಇಟ್ಕೊಂಡು ಮಾತ್ರ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡ್ಬೇಕು. ವೆಹಿಕಲ್ ಇಟ್ಕೊಂಡು ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿದ್ರೆ.